మా యొక్క విన్నపాన్ని ఆలకించి బంధువర్గము, రక్త సంబంధికులు, నాతోటి సేవకులు, అదేవిధంగా మరి నన్ను ఎంతో ప్రేమించి స్థలానికి వచ్చినందుకు మీ అందరికి కూడా వందనాలు తెలియపరచుకుంటున్నాం. ప్రార్థనా కూడిక ఏర్పాటు చేసుకోవడానికి కలిగిన ఉద్దేశం ఏంటంటే, మరి గత కొన్ని సంవత్సరాల క్రితం నాకు డెంగ్యూ వచ్చినప్పుడు మరి అపాయకరమైనటువంటి పరిస్థితుల్లో నేనున్నాను. నాకు ప్లేట్లెట్లు మరి తెల్ల రక్త కణాలు 7000కు పడిపోయినటువంటి సందర్భంలో మరి నేను ఐసీయూలో ఉన్నప్పుడు కూడా నేను కోరుకున్న అంశం ఒకటే, అయ్యా మరి బ్రతికితే సేవా పరిచర్య, బ్రతకకపోయినా నీ సేవకుడిగానే ఉన్నాను నేను, ఏదైనా నాకు ఇబ్బంది ఏమీ లేదు, నీ చిత్తమనే నేను అనుకున్నాను. చాలా ధైర్యంగా ఉన్నాను నేను ఆ 3 రోజులు కూడా ఐసీయూలో. మరి బయట ఉన్న వాళ్ళు ఎంత బాధపడ్డారో మరి ఎంత భయపడ్డారో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఎటువంటి భయం అనేది ఆ రోజు ఆ 3-4 రోజులు కూడా జరగలేదు. ఆ సందర్భంలో కూడా మరి మా మధ్యలో కొద్దిమంది ప్రియులు ఇక్కడ ఉన్నారు, మమ్మల్ని ప్రేమించిన వాళ్ళు, మమ్మల్ని చూడటానికి వచ్చినటువంటి దైవ సేవకులు బిఎస్ పాల్ గారు, అదేవిధంగా మరి రామయ్య గారు, వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు ఐసీయూలో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి మరి అన్నోళ్ళు ఉదయం 11 గంటలకు వచ్చి రాత్రి 11 గంటల వరకు కూడా వారికి అక్కడే హాస్పిటల్లోనే సమయాన్ని గడిపారు నా కోసం. ఎందుకంటే ఆ ప్లేట్లెట్లు అనేది మరి మన మధ్యలో ఉన్నటువంటి అన్న రామయ్య గారు నాకు మరి ఇస్తేనే వాళ్ళు టెస్ట్ చేసి నాకు ఎక్కించి ఉండొచ్చు, నాకు కూడా తెలియదు అది వాస్తవంగా. అన్న ఒకసారి మీరు నుంచుంటే మా బంధువులు చూస్తారు. మరి వాస్తవంగా అయితే అసలు అన్న నేను హాస్పిటల్లో ఉన్న సంగతి తెలియదు, రామ్ కుమార్ తమ్ముడని కూడా తెలియదు, మా అన్నయ్య తెలుసు అన్నకి. అన్నయ్య మరి వీర్లపాడులో ఉద్యోగం చేశారు కాబట్టి అన్న కూడా వీర్లపాడు మండలమే కాబట్టి బోడాడు సాంబారు పాల్ గారంట, బిఎస్ పాల్ గారంట మరి ఆ రోజు అన్నగారు మన మధ్యలో ఉన్నారు. దైవ సేవకులు వెల్లంకిలో సేవ పరిచర్య చేస్తూ నన్ను దర్శించడానికి ప్రార్థన చేయడానికి వచ్చి ఎంతో శ్రమపడి వాళ్ళే టిఫిన్లు తిని వాళ్ళే భోజనాలు చేసి మధ్యాహ్నం రాత్రి వాళ్ళే భోజనం ఇంటికి వచ్చేసరికి 12, 11 అయింది మరి. కాబట్టి బంధువులు కూడా ప్రేమించారు, చూడటానికి వచ్చారు. కానీ తెలియకుండా వ్యక్తి వచ్చి మామూలు బ్లడ్ ఇవ్వడం కాదు, ఒక 300 గ్రాములు లేకుంటే అర లీటర్ ఇవ్వటం కాదు, ప్లేట్లెట్లు అంటే బ్లడ్లో నుండి సీరం తీసేదన్నమాట. చాలా కష్టతరమైనది అది, చాలా విలువ కలిగింది కూడా. అది ఒక్కొక్క 300 గ్రాములు ప్యాకెటే 20,000 ఉండిద్ది అనమాట. మరి అలాంటి విధానంలో కూడా అన్న మా మధ్యలో ఉన్నారు. మరి విజయవాడలో కూడా ఇంకొక సహోదరుడు నాకు ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ఆ బ్రదర్ మరి నెంబర్ నాకు దగ్గర పోయింది, మిస్ అయింది సెల్లు మారటం వల్ల. లేకుంటే ఈరోజు ఆ బ్రదర్ కూడా ఉండేవాళ్ళు. అప్పటి నుండి కూడా నేను ప్రార్థన పెట్టుకుందాం, చాలామంది దైవ సేవకులు కూడా అన్నారు, అన్న దేవుడు నిన్ను స్వస్థ చేసిన అన్న, ఎంతో మరణకరమైనటువంటి స్థితిలో ఉన్నా మేము వచ్చాము చూసాము, అసలు నువ్వు బ్రతుకుతావు అని అనుకోలేదని చాలామంది సేవకులు బయటకు వచ్చినప్పుడు నాతో చెప్తున్నప్పుడు దేవుని చిత్తం అనుకున్నాను నేను బ్రతకటం. కృతజ్ఞతగా మీరు ప్రార్థన పెట్టుకోండి అన్నప్పుడు వీలు నాకు కుదరలేదు, వెసులుబాటు అనేది లేకుండా పోయింది. మరి ఈనాటికి దేవుడి చిత్తం ఇది నెరవేరింది. మరి అదే సమయంలో నాకు డెంగ్యూ వచ్చినప్పుడు మా ఇంట్లో ముగ్గురికి వచ్చినాయి, ఒకళ్ళు కూడా కాదు వచ్చింది, ముగ్గురికి వచ్చినాయి. మా పెద్ద పాపకి చాలా మరి తీవ్రంగా వచ్చింది, నాతో పాటు సెకండ్ స్టేజ్లో ఉంది. మా ఆవిడకి మూడో స్టేజ్లో ఉంది. మా ఆవిడ మరి మా ఇద్దరిని వేరే వేరే హాస్పిటల్ వేశారు. నన్నేమో స్వర హాస్పిటల్ వేశారు, మా పెద్ద పాపనేమో స్మైలీ హాస్పిటల్ వేశారు. ఆ అమ్మాయికి ఎక్కడుందో నాకు తెలియదు, నేను ఎక్కడున్నా ఆ అమ్మాయికి తెలియదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి దేవుడు నా భార్యకు మంచి ధైర్యాన్ని, మంచి బలాన్ని ఇచ్చి మా ఇద్దరి కొరకు ఆమె తిరగటం. మా పాప ఉందాము సింగనగర్, నేను ఉందాము గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురు, అది ఆయుష్ హాస్పిటల్. కాబట్టి ఎంత దూరం, చాలా దూరం, ఆటో కిరాయి 200 అటు ఇటు వెళ్ళడానికి. అలాంటి పరిస్థితుల్లో మరి మా ఆవిడను చూసిన డాక్టర్ గారు కూడా, అమ్మ ఎట్లా తిరుగుతున్నావు ఇలాంటి డెంగ్యూ పెట్టుకొని, ఇద్దరిని ఎట్లా నువ్వు దాన్ని ఎట్లా మేనేజ్ చేస్తున్నావని డాక్టర్ గారే ఆశ్చర్యపోయారు, ఎండి మరి మోహన్ గారు. కాబట్టి ఏదేమైనా దేవుని సంకల్పం ఇది, దేవుని కృప మా పక్షాన ఉంది. మేము బ్రతికి బట్ట కట్టడం అనేది దేవుడి యొక్క ఆలోచన అది. మా పాప విషయంలో కూడా మరి అప్పుడు మా పాప సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు ఆ కాలేజీలోని అక్షర కాలేజీలో 10th క్లాస్లో మా పాపకు మరి 9.7 వచ్చిన సందర్భంగా ఆ ప్రిన్సిపాల్ గారు వచ్చి A1లో వేశారు. అంటే ఇంటర్మీడియట్లో 3 తరగతి సెక్షన్లు ఉంటాయి, A1, A2, A3. మంచి మార్కులు వచ్చిన సందర్భంగా ఏమని A1లో వేసి బాగా చదివిస్తూ ఉన్నారు ఎక్కువ గంటలు. ఈ డెంగ్యూ ఎప్పుడైతే వచ్చిందో హాస్పిటల్కి జాయిన్ అయిన సందర్భంలో ఆ పాపకు నెల రోజులు కాలేజీ పోయింది. అప్పుడు ఏం చేశారంటే వెంటనే A1లో ఉన్నటువంటి సెక్షన్లోంచి A2 సెక్షన్లోకి వేశారు మా అమ్మాయిని. మా అమ్మాయి చాలా బాధపడింది, నేను ఎట్లా అవటానికి కారణం ఏంటి డాడీ అని ఉంది. కొద్దిమంది అయితే అక్కడ వాళ్ళ స్నేహితులు అసలు ఈ సంవత్సరం వరలక్ష్మి రాదు, ఫెయిల్ అయిపోయింది, ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేయలేదు అనుకున్నారు. ఆ ప్రిన్సిపాల్ గారు కూడా అదే అన్నారు. కానీ ఆమె మళ్ళీ నవంబర్ నుండి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నెలలే ఉన్నాయి ఆ బిడ్డకు చదవటానికి. మళ్ళీ కష్టపడి చదివి మేము ఎంతో కేర్ తీసుకుంటూ సపోర్ట్ చేస్తూ మా బంధువులు, మా బంధువర్గం, మా అన్నయ్య, మరి మా మేనమామ, మరి మా ప్రజలు ఇక్కడ వాళ్ళందరూ కూడా ఎంతో మమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నప్పుడు ఆ బిడ్డ మరి ఆ సంవత్సరము ఉన్నతమైనటువంటి మార్కులు రెగ్యులర్గా చదివిన వాళ్ళకంటే ఈ పాపకి ఎక్కువ వచ్చినాయి. నవంబర్, డిసెంబరు 2 నెలలు పోయినాయి, కానీ అయినా సరే వాళ్ళకంటే ఎక్కువ మార్కులు లాగిందనమాట. తర్వాత రెండో సంవత్సరం అయిపోయిన తర్వాత ఈ 2 సంవత్సరాలు కలిపి మా పాపకు 1000కి గాను 955 మార్కులు వచ్చినాయి. అప్పుడు మా పాప, రెండో పాప ఏమే బీటెక్ వెళ్ళినప్పుడు సెకండ్ ఇయర్లో ఉంది ఇంటర్మీడియట్. అప్పుడు ఆ ప్రిన్సిపాల్ చెప్తున్నాడంట, మా పాప రెండో పాప లేదనుకొని ఫలానా సంవత్సరంలో ఫలానా అమ్మాయి ఈ డెంగ్యూతో వచ్చినప్పుడు మేము అసలు ఫెయిల్ అయిపోయింది అనుకున్నాము, కాలేజీకి రాదనుకున్నాము. అయినా సరే పట్టుదలతో అమ్మాయికి 3 నెలలు మిగిలినవి లాస్ట్లో ఆ 3 నెలలు కూడా జ్వరంతో ఎంతో బలహీనతంగా వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ మార్కులు మరి సాధించిన విషయంలో లిస్టులో ఉందని ఆయన ఉన్నటువంటి నెక్స్ట్ వచ్చేటువంటి టర్న్ విద్యార్థిని విద్యార్థులకు ఈ అమ్మాయి గురించి చెప్పడం మొదలుపెట్టారు. కాబట్టి మనం ఏదో అనుకుంటాం, ఏదో ఊహించుకుంటాం, కానీ అదంతా కూడా దేవుడు తారుమారు చేయగలిగే శక్తి కలిగిన వాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి వాక్యానుసారమైనటువంటి విధానములో మరి నన్ను, నా భార్యని, నా పెద్ద కుమార్తెను కూడా స్వస్థత చేసి దేవుడు కాపాడి భూమి మీద ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చారు. తదుపరి మరి ఎన్నో అనారోగ్య పరిస్థితులు నాకు వచ్చినాయి. బిడ్డలు అప్పటి నుండి పుంజుకుంటి మరి ఇంటర్మీడియట్ ఇద్దరు బిడ్డలు కూడా మరి 2 సంవత్సరాలలో 1000కి ఒక్కొక్కరికి 955 మార్కులు, 960 మార్కులు పైనే వచ్చినటువంటి సందర్భాలు. ఎంసెట్లో కూడా కోరుకున్న సీట్లు వచ్చినాయి, కోరుకున్న కాలేజీకి వచ్చినాయి. దూరం పంపించుకోకుండా దగ్గరలోనే మేము దగ్గర పెట్టుకొని చదివించుకుంటూ మరి మా పాప విషయాలలో దేవుడు ఎంతో అద్భుతకరమైనటువంటి అంశాలను చేసుకుంటూ వచ్చారు. కాబట్టి అప్పటి నుండి కూడా మరి ప్రార్థన పెట్టుకోవడానికి ఎన్నోసార్లు అడిగాం దేవుణ్ణి. ఈ సమయాన్ని మీ అందరితో ఇప్పుడు గడపడానికి ఇది ఒక భాగ్యం అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మేము ప్రార్థన చేసుకునేటప్పుడు కూడా దేవుడు మాకు ఒక వాగ్దానము మరి ఈ యొక్క వాక్య భాగానుసారంగా మనం చూసుకున్నట్టయితే కీర్తనలో 103:5 ఒకసారి మనము ధ్యానం చేసుకున్నట్టయితే, మరి మా భార్యకు నాకు వచ్చినటువంటి వాగ్దాన విషయంలో దేవుడు చేసే కార్యాలు చదివి ఒకసారి వినిపించండి.
యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము.
యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము.
యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకునెను.
యెహోవా 103:5 అయ్యా.
పక్షిరాజు యవనము వలె నీ యవనము కొత్తదగుచున్నట్లు అగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచు.
పక్షిరాజు యవనం వలె నీ యవనమును కొత్తది అగుచున్నట్లు. కాబట్టి మేలుతో హృదయమును, కాబట్టి నేను క్షీణించిపోతున్న సందర్భంలో, వ్యాధిగ్రస్తుడిగా ఉన్న సందర్భంలో ఆయన నాకు పక్షిరాజు యొక్క యవనం వలె ఏర్పాటు చేసి ఉన్నాడు.
నీ హృదయము తృప్తిపరచు.
హాస్పిటల్కి పోతే ఆ జబ్బు లేదనేవాళ్ళు, టాబ్లెట్ రాయండి అయ్యా డాక్టర్ గారు అంటే నీకేముంది జబ్బు అనేవాళ్ళు, నీకు లేదు కదండి ఎవరు. కానీ ఇంటికి వస్తే మాత్రం ఎంత భయంకరమైనటువంటి వ్యాధిని అనిపిస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి ఏదేమైనా తన యొక్క దక్షిణ హస్తం మా మీద ఉండి మమ్మల్ని ఈ రీతిగా నడిపించుకుంటూ దేవాతి దేవుడు కాపుదలతో ఉంచి ఉన్నాడు. సంఘం మరి మాకు పెద్దగా లేకపోయినా ఉన్నదాంతోనే మేము తృప్తి పొందుతూ ఏనాడు కూడా సంఘ విషయాలలో మేము భయపడలేదు, రాబడి విషయాలలో మేము భయపడలేదు, లేకుంటే పోషణ విషయాలలో భయపడలేదు. రేపటి గురించి ఈరోజు ప్రార్థించుకునే స్వభావం మాకు ఇచ్చాడు. రేపటి అంశాల గురించి, రేపటి అవసరాల గురించి, రేపటి ఆహారం గురించి, వస్త్రాల గురించి. కాబట్టి ఆ కాడి భుజాన మోసిన దగ్గర నుండి ఈనాటి వరకు కూడా మేము పస్తు ఉన్నదేమి లేదు, మేమేమి చింపిరి వస్త్రాలు కట్టుకుందేమి లేదు, మేమేమి లేకుండా పేదవారుగా ఉందేమి లేదు. గనుడైన దేవుడు మమ్మల్ని గనుడుగానే ఉంచుతున్నాడు. భవిష్యత్తు కాలంలో కూడా ఆయన మరి ఏ రకమైన కార్యాలు చేస్తాడో మీరందరూ కూడా చూడాలని నేను ఆశపడుతున్నాను. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. కాబట్టి మేము కోరుకునేది ఒకటి, మా బిడ్డల గురించి ప్రార్థించండి, మా కుటుంబం గురించి ప్రార్థించండి. సేవా పరిచర్యలు ఇంకా అలుపెలగని మరి శ్రామికుల్లాగా మేము మా భార్య, మరి మా భార్య విషయంలో కూడా గొప్ప అంశము.
పట్టుకోండి ఎంత.
మరి ఎందుకంటే నాలాగనే ఆమె ప్రార్థన చేస్తుంది, నాలాగనే పాటలు పాడుతుంది, నాలాగనే వాక్యం చెబుతుంది. అంటే మా ఇంట్లో ఇద్దరున్నట్టు పాస్టర్లు పాస్టర్లు అన్నమాట, సేవకులు ఇద్దరు ఉన్నట్టే. ఆ భాగ్యం నాకుంది. నేను ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా ఆమె ఆ సభను 100కి 100 పాళ్ళు దాన్ని చక్కగా కొనసాగించే తెలివి కలిగినటువంటి భార్యను నాకు దేవుడు ఇచ్చాడు. నాకు అందు విషయం కూడా నేను ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే దేవుడిచ్చిన దేవుడు ఇవ్వకపోతే ఆ స్కిల్ రాదు. మామూలు వ్యక్తులకైతే అది అవ్వదు. మాట్లాడాలన్నా, పాటలు పాడాలన్నా, వాక్యం చెప్పాలన్నా, 1000 మంది ఉన్న సంఘంలో కూడా ఇలా పాట పాడాలంటే అమ్మగారు నోరేళ్ళు పెడుతున్నారు, వాక్యం చెప్పాలంటే చెప్పలేకపోతున్నారు. కానీ దేవుడు కొద్దిమంది అయినా చక్కగా స్వరాలతో ఎప్పుడు మేము ప్రార్థన పెడతామని ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు, ఎప్పుడు వాక్యం చెబుతామని ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. దాని ద్వారా మాకు ప్రతిఫలం రాకపోవచ్చు ధనం ప్రకారం, కానీ ఆత్మానుసారంగా దేవుడు ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆయన రాజ్యంలో మాకు చోటు దొరికే అంశాలు. కాబట్టి మేము ఈ రీతిగా ఉన్నామంటే మా మరి కుటుంబంలోని మా సహోదరుడు రామ్ కుమార్ మరి అన్నాని చెప్పడం కంటే మా నాన్న తర్వాత నాన్న లాంటి వాడే. ఎందుకంటే ప్రతి అంశం కూడా మా అన్నయ్య మన దగ్గర 1000 రూపాయలు అంటే 900 నాకు ఇచ్చి 100 రూపాయలు వాడుకున్నాను అన్నయ్య. ఇప్పటికీ నేను గర్వంగా చెప్తున్నా, 1000 ఉంటే 900 నాకు ఇస్తాడు, 100 రూపాయలు వాడుకుంటాడు. అలాంటి అన్న అనమాట. మా మేనమామ మరి తిరుమలరావు అయినా సరే, మా బంధువర్గంలో మరి మా కృష్ణమైనా సరే, ఎవరైనా సరే నా విషయంలో కొద్దిగా ఒళ్ళు నలిగితే 10-15 వేలు అకౌంట్లు వేసి నువ్వు చూయించుకోవాలనేటువంటి ఫ్యామిలీ నా వెనుకున్నందుకు కూడా నేను ఎంతో గర్వపడుతున్నా. వారిని బట్టి కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తున్నా. ఎందుకంటే ఈరోజు అన్నదమ్ముల విషయాలలో చూసుకుంటే కొంతలా ఉంటల్లా, సహాయం చేయాలనే మనసు ఉంటల్లా, ఎవరు ఎటుపోతే ఏమైంది అనుకునే విధానము. కానీ మా విషయంలో అట్లే కాదు. మా బిడ్డలకైనా మాకైనా ఎవరికైనా సరే సమస్తమును వారు అవసరమని చెప్తే చెప్పకపోయినా సహాయం చేసేటువంటి వ్యక్తులు మా కుటుంబాలలో. అలాంటి కుటుంబంలో నేను పుట్టడం అనేది దేవుడి భాగ్యమే, దేవుడు ఏర్పాటు చేసుకున్న అంశమే. కాబట్టి భవిష్యత్తు కాలంలో మేము దేనికి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు అడగగానే చక్కటి 15 లక్షల రూపాయలు మందిరాన్ని ఇచ్చాడు. సంఘం అనేది ప్రాముఖ్యమైనది కాదు, కానీ ఎందుకంటే ఎంత సంఘం ఉంటే అంత లెక్క చెప్పాలి, తప్పదది. కాబట్టి నాకు కొద్దిగా ఉన్నా నేను కొద్దిగా తప్పించుకుంటా, నో ప్రాబ్లం. నాకు భారీ ఎత్తులో ఉన్నాడు, భారీ ఎత్తునే మూల్యం చెల్లించుకోవాలి. నేను సభాముఖంగా చెబుతున్నా, జ్ఞాపకం చేసుకోండి ఎవరైనా. అటని సంఘం ఉండకూడదని అనట్లేదు. నా తత్వం, నా విధానం, నేను ఏర్పాటు చేసుకున్న ఈ స్థలం విధానం అలాంటిది కాబట్టి, అలాంటి గడ్డు పరిస్థితులు నేను ఎదుర్కొన్నాను కాబట్టి, ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాను కాబట్టి ఇబ్బంది ఏం లేదు. దాని విషయంలో మేము ఏనాడు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకటే కోరుకునేది, ఆయుష్ ఆరోగ్యం ఉంటే ఇదే అరుంధతి నగర్లో, ఇదే కంచికచర్లలో మంచి క్యారెక్టర్ కలిగి చనిపోవాలనే తప్ప ఇంకొక దేని విషయంలో మేమేమి ప్రాకులాడాల్సిన అవసరం ఏం లేదు. అరుంధతి నగర్ ఎవడు నా వైపు వేలెత్తి చూపించడానికి వీల్లేదు. నాకు నచ్చదు అలాంటిది అనమాట. అలాంటిది నేను అట్లా బ్రతకాలని అనుకుంటున్నాను, నేను, నా కుటుంబం, నా బిడ్డలు. అట్లనే ఇప్పుడు వరకు దేవుడు మమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. భవిష్యత్తు కాలం కూడా ఆయన కాపాడుతాడు. ఎందుకంటే ఆయన నన్ను తయారు చేసినాడు కాబట్టి నా భారం అంతా ఆయనదే. కాబట్టి మరి మా మధ్యలో మా అమ్మగారు ఉన్నారు, తల్లిగారు, మరి మా కూడా మరి ప్రేమ చూపేటువంటి తల్లిగారు. ఆ తల్లి పాత్ర కంటే ఆమె ఇంకొక 100 రెట్లు ఎక్కువే చేసే తల్లి నాకు.
ఎందుకంటే చాలామంది మనం చూస్తూ ఉంటాం కొన్ని కుటుంబాలలో బిడ్డల విషయాలలో ఇప్పుడు ఇంచుమించు నాకు 40 దగ్గరకు వస్తున్నాయి. అయినా సరే వాడు బ్రతుకుతాడు అనుకోవచ్చు ఎవరైనా తల్లిదండ్రులు. కానీ మా అమ్మగారు గుంటూరులో ఉన్న ఇక్కడ మేమేమి తింటున్నామో, ఏం చేస్తున్నామో, ఎలా ఉంటున్నామో, బిడ్డలు ఎలా ఉంటున్నారు, ఆరోగ్యం ఎలా ఉందో కొడుకని నిత్యము మా తల్లిగారు మరి పరితపించేటువంటి తల్లిగారు. కాబట్టి నేను ఆమెకి జన్మించడం అనేది నా భాగ్యము. నా యొక్క మరి యవనాలు కూడా దానికి అర్థం తెలియదు, నాకు అర్థం తెలియదు వాస్తవంగా. ఎందుకంటే తల్లి విషయాలలో మనం వివరించలేము, వర్ణించలేము, దానికి కొలత లేదు, ఏమి లేదనమాట. దేవుడి తర్వాత మనకి తల్లిదండ్రులే కాబట్టి ఆ దేవుడు ఎంత గొప్పవాడు, నా తల్లిదండ్రులు కూడా అంత గొప్పవాడు, నా తల్లికి పుట్టినటువంటి సహోదరుడు కూడా అంత గొప్పవాడు నా దృష్టిలో. కాబట్టి అలాంటి తల్లి మరి మా నాన్నగారు లేకపోయినా మా నాన్నగారు కూడా మా విషయంలో చిన్నప్పటి నుంచి మమ్మల్ని చాలా కొరత లేకుండా మమ్మల్ని పోషించేవాడు. లారీ డ్రైవర్ అయినా సరే ఆయన చాలా కష్టపడేవాడు. అదేవిధంగా మరి నేను ఈ ప్రాంతంలో చేయడానికి కూడా సేవా పరిచర్య కేవలం మా బంధువర్గంలో కొద్దిమందినైనా మారుద్దాం అనే ఉద్దేశం ఉంది తప్ప మేము సంఘాలు చేల్చాలి, సంఘం విషయాలలో మేము ఏదేదో ప్రాకులాడుకుందామనేమి లేదు. మేము 2014 నుండి ఇక్కడికి మేము సేవ పరిచర్య మేము స్థాపించాం. కానీ మాకు వచ్చే సంఘ కానుకల విషయాలలో మా పెట్రోల్ కూడా మాకు సరిపోదు వాస్తవంగా. అప్పటి నుండి మా సొంత డబ్బులోనే మేము పెరుగుతున్నాం. మాకు ఇచ్చినటువంటి మా బంధువులు ఇచ్చే వాటితోనే మేము సర్దుకుపోతున్నాం తప్ప, కాబట్టి మేము ఏ విషయంలో కూడా మేము దేవుణ్ణి మేము ప్రశ్నించాలి. మాకెందుకు ఇలా చేస్తున్నాం, మాకు మనుషులు ఎందుకు లేరు, మాకెందుకు కానుకలు లేవు, మాకెందుకు లేకుంటే అది లేదు ఇది లేదు అని ఎప్పుడు నేను ప్రశ్నించలేను. నా కుటుంబం కూడా ప్రశ్నించలేను. ఒకటే గురి, అయ్యా ఈరోజు ఏం చెప్పాం, ఈరోజు ఎలా బ్రతికాం అనేది మా ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, మా బిడ్డలు మరి ఇంజనీరింగ్ చదువుతున్నారు, ఒక అమ్మాయి థర్డ్ ఇయర్, ఒక అమ్మాయి సెకండ్ ఇయర్. చక్కగా వాళ్ళు సెటిల్ అయ్యి దేవుని యొక్క విధానములో మాకు రావాల్సిన ఆశీర్వాదాలు కూడా వాళ్ళు అనుభవించాలని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ దేవుళ్ళు నాకు ఆశీర్వాదాలు లేకపోవచ్చు, అందరిలాగా నేను ఉండలేకపోవచ్చు, కానీ ఆయన మూట కట్టి నా బిడ్డలకి ఇచ్చినా నేను సంతోషపడతాను. నేను కోరుకునేది అదే. కాబట్టి దేవుడు చేస్తాడు. యేసు ప్రభు నమ్ముకున్నాడు ఎవడు పాడవలా, ఎవడు కూడా బేకారీ కాలా, ఎవడు కూడా పేదోడవలా. కాబట్టి మనం కూడా ఆయన నామం నిమిత్తమై మనం అందరం ప్రయాసపడదాం, ఆయన రాజ్యంలో చేరుకుందాం. ప్రతి ఒక్కరం కూడా ఆయన నిమిత్తమై ఏ శ్రమలు వచ్చినా, ఎటువంటి కరువులు కాటకాలు వచ్చినా సరే మనం అందరం ప్రార్థనా పరులుగా, ప్రార్థనా వీరులుగా మిగిలిపోదాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.